నమస్తే. ఈరోజు B5 ప్రేక్షకులకు ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రఘునాథపల్లి మండలంలోని లక్ష్మీతండలో మనం ఉన్నాం. ఇక్కడ నూతనంగా ఎన్నికైనటువంటి పర్యావుల రవి గారిచే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గతంలో అభివృద్ధి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, రేపు ఏం చేయాలనే అంశం పైన అతను మనకు క్లియర్గా చెప్పడానికి మన ముందున్నారు. వారు ఏమేం కావాలో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి రవి గారు.
మీ అందరికీ నమస్కారాలు. ప్రతి ఒక్క సభ్యునికి, అమ్మా నాన్నలకు, అక్కా చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు, మా అక్కలకి, చిన్నలకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు వచ్చేసి పయ్యావుల రవి. మా గ్రామము రామచంద్రగూడెం. ప్రజెంట్ ఇప్పుడు గ్రామ పంచాయతీ లక్ష్మీ తండా సర్పంచ్ని. మాకు గతంలో రోడ్లు వచ్చినాయి. దాన్ని ప్రతి పర్లంకు ఒక టర్నింగు ఉంది. దానికోసము సర్పంచ్గా గెలిచినాక దాని మీద నాకు చాలా కొంచెం ఎవరికి ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏమవుతుందని దాని ఆలోచన ప్రకారంగా ఫస్ట్ ఫస్ట్ నేను చేసింది టర్నింగ్లు మొత్తం క్లీన్గా చేసేసినాం. రెండోది, ఇప్పుడు మనం గెలవడం నెల, నెల 10 రోజులే అయింది. రేపు వచ్చే కాలంలో ప్రతి విషయమైనా జనాలు వాళ్ళు గౌరవంతో మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళు ఏమి చెప్పినా చేసేటందుకు సిద్ధంగా ఉన్నా. నాకు తెలియకున్నా తెలుసుకుంటా వాళ్ళతోటి, మనకు తెలిసింది కూడా చేద్దామని నా కోరికలు. నెక్స్ట్ చాలా ఇక్కడ లక్ష్మీతండలో వాటర్ ప్రాబ్లం చాలా ఉంది గతం నుంచి కూడా. దానికి వాటరు ఏ కష్టపడైనా ఒకటి కాకుంటే రెండైనా బోర్లేసి వాళ్లకు నీటి వసతి కల్పించాలని నా ఆలోచన ఉంది. ఏది చేసినా జనంలో నచ్చేలాంటి పని చేసి మన 5 సంవత్సరాల పరిపాలనలో జనానికి ఖుషి పడేటట్టు పనులు చేసి వాళ్ళు చెప్పింది వినుకుంటూ వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా కూడా మనం వాళ్ళ సొంతం ఇంటి ఫ్యామిలీలకు వాళ్ళ బిడ్డ లెక్క, వాళ్ళ అన్న లెక్క, వాళ్ళ చెల్లె లెక్క, వాళ్ళ తాత లెక్క తిరుగుకుంటూ ఎంత శ్రమపడైనా ఏ కష్టాలు వచ్చినా కూడా వాళ్ళతోటి ఉందామని నా నమస్కారాలు.
ఇంకా ఈ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి?
ఈ లక్ష్మీతండ గ్రామంలో 640 ఓటింగు, 8 వార్డులు, ఒక్కొక్క వార్డుకు వచ్చేసి 80 ఓట్లు. 6 వార్డులు మా బీఆర్ఎస్ పార్టీ గెలిచినాయి, 2 వార్డులు కాంగ్రెస్ గెలిచినాయి. గెలిచినా మనకు పార్టీలతోటి ఎలాంటి ఉద్దేశం లేకుండా అందరం కలుపుకొని 8 వార్డులను కూడా ఇప్పటికి దగ్గర తీసుకొని మనందరం ఒకటే ఊరు వాళ్ళం, పార్టీలతో మనకి ఎలాంటి పనులు వద్దు, మనం ఒక గూటి పిల్లల లెక్క మన ఒక ఊర్లో ఉన్నాం కాబట్టి, మనది చిన్న ఊరు చిన్న ఫ్యామిలీ కాబట్టి అందరం చదువుకొని కలిసికట్టుగా పనులు చేయాలని అందరం కూడా పిలిపించుకొని బాడీ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అందరినీ కలుపుకొని పోతున్నాం. వాళ్ళు కూడా నాకు బాగానే సహకరిస్తుర్రు. ఎప్పుడైనా 5 సంవత్సరాల కాలం వరకు కూడా అందరం ఒకటే రకంగా, ఒకటే ఇల్లు లెక్క, ఒకటే ఫ్యామిలీ లెక్క, ఎలాంటి అవకతవకలు జరిగినా సదురుబాటు చేసుకొని అందరం కలిసి ఊరును బాగు చేయాలని నేను అందరినీ రిక్వెస్ట్గా చెప్పినా వాళ్ళు కూడా నాకు అలాంటి విషయం చెప్తున్నారు. మనం ఎలాంటివి ఉన్నా ఈ 5 సంవత్సరాలు ఎలాంటివి వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని ఊరును ఒక రకంగా ఓ కొత్త పద్ధతిగా తయారు చేయాలని మేము ప్రణాళిక తయారు చేసినాము. ఫస్ట్ స్టార్టింగ్ రోడ్డునే అనుకున్నాం మా మనసులో, ఆ రోడ్డును కూడా చేసినాం. ఇప్పుడు మళ్ళీ ప్రతి టర్నింగ్లో మట్టి కూడా పోయాలనుకుంటున్నాం. బోరేసి ఏ కష్టపడినా నీళ్ళు తెచ్చి వాళ్ళకు ఊర్లో ఏ ఏ సమస్య రాకుండా చూసుకోవాలని అందరం కలిసికట్టుగా అనుకున్నాము. కాకపోతే బయట బాధలు ఏంటి అంటే, మేము అధికారంలో ఉన్నాం, మీతోటి ఏది కాదు అని కొన్ని సమస్యలు మాకు ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మేము టీఆర్ఎస్ పార్టీలో కష్టపడి ఎంతో మింగి అయినా ఏ బాధలున్నా కూడా ఆయనను గెలిపిస్తే ఇవాళ మాకు ఎమ్మెల్యే గారు కూడా నాటేసి పొలం దున్ని నాటేసి అన్నీ నాటిపెట్టిన తర్వాత నాటకాడ వదిలిపెట్టి ఎండగొట్టుకో పండించుకో మాకు అవసరం లేదని వెళ్ళిపోతే కూడా మా కష్టాన్ని మేము తినుకుంటూ మా వరి కోత మేము తిని మా వరి మేము కోసుకొని కూడా బతుకుదెరువు మా బాధ్యత ప్రకారం మా పిల్లలను మా బాధ్యత గల ఏ చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మా పార్టీలో అందరినీ ఈ రోజు వరకు ఎమ్మెల్యే లేకున్నా కూడా మాలాంటి చిన్న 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 లీడరు పెద్ద లీడరు అనకుండా అందరూ మన ఫ్యామిలీ అని ఏ పార్టీని భేదం లేకుండా చూసుకుంటా ఈ రోజు వరకు కూడా మేము పార్టీతోటే వండుకుంటూ మేము ఎలాంటి చిన్న చిన్న వ్యవహారాలు చేయకుండా ఎమ్మెల్యే ఉన్నంత కంటే ఎక్కువ ఉన్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే లేకున్నా మాకు మా తండ్రి అంటే తండ్రి లేకున్నా కూడా ఇల్లు ఎట్లా కాపాడుకుంటారో అట్లా కాపాడుకుంటున్నాం. కాబట్టి ఏ కష్టాలు వచ్చినా ఎవరి దగ్గరికి పోయి వెళ్ళైనా మాకు తెలియకపోతే తెలుసుకొని మాకు ఎవరైతే కొంచెం మాకు మా బాధలు తీరుస్తారో వాళ్ళ దగ్గర పోయి సిద్ధంగా ఉన్నాం. ఎంత దూరమైన పోయినా వాళ్ళను మా ఊరును బాగు చేయాలంటే ఏది కావాలంటే వాళ్ళను ఏ దండం పెట్టైనా వాళ్ళ గజమకి చేయి పెట్టైనా ఆఖరికి కాళ్ళు పట్టుకొని అడుక్కొచ్చి తీసుకొచ్చి ఊరును బాగు చేసే బాధ్యత మా దగ్గర ఉంది. అంత ధైర్యం గల మనుషులే ఉన్నాం. ఇక్కడ ఎవరు వెనకాడనంత అవసరం కూడా లేదు. ఊరును బాగు చేయాలంటే ముందుకు వెళ్ళవలసిందే. గెలిచేమి ఇంట్లోండి ఏదో మన సొంత పనులు చేయనీకి అలాంటి ఏం ఉద్దేశాలు లేవు. ఎంత కష్టపడినా ఊరును బాగు చేద్దామనే ఆలోచన ప్రకారంగానే రంగంలో దిగినాం.
అప్పుడు గ్రామంలో పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లుంది, రేపు ఏం చేయాలనుకుంటున్నారు?
గతంలో చెప్పాలంటే గతంలో మేము రామచంద్రగూడెం 2 వార్డులు ఫతేషాపూర్ కింద ఉండేది. మేము ఏనాడైనా కూడా ఒక 30-35 సంవత్సరాల నుంచి వెళ్ళి వార్డు వాళ్ళ తప్ప ప్రతిరోజు చిన్నదానికి పెద్దదానికి ఫతేషాపూర్ వెళ్ళే వాళ్ళమే. లక్ష్మీతాండా కూడా ఇబ్రాంపూర్ పోయి వాళ్ళు 3 వార్డులున్నా వాళ్ళ కింద తొత్తుగానే బతికినాం. మాకు ఇలా ప్రజల గుండెల్లో మనది ఇది స్వతంత్రం, మనది, మన ఇల్లు కాపాడుకోవాలి మనకనేది మాకు స్వతంత్రం వచ్చింది. మాకు ఇలా కొత్త గ్రామ పంచాయతీ కేసీఆర్ ఇది పుణ్యాన కొత్త గ్రామ పంచాయతీ అయినందునే ఇలా మేము గౌరవంగా 2 సార్లు సర్పంచులమైనాం. ఇంకా కానున్న రోజుల్లో ప్రత్యేకంగా ఎప్పుడైనా ఎన్ని తరాలైనా సర్పంచులు ఇక్కడనే ఉంటారు. మా కష్టాలు మేము ఇక్కడనే పంచుకుంటున్నాం, మా కష్టాలు మేము ఇక్కడనే ఉంటున్నాం. ఫతేషాపూర్ ఇబ్రాంపూర్ వెళ్ళడం ఇప్పుడు ఏం లేదు. లక్ష్మీతండా రామచంద్రగూడెం కలిసి ఏ బాధలు వచ్చినా మేమే పంచుకుంటున్నాం ఇప్పుడు. అప్పుడు గతంలో అట్లా లేదు. సర్పంచ్ అంటే పెద్ద కురకాలి, ఎవరంటే వాళ్ళ దగ్గర కురికేది. ఆ కష్టాలు లేవు ఇప్పుడు, మారింది. కొత్త జీబీ అయిన నుంచి వెళ్ళి 6-7 సంవత్సరాల నుంచి వెళ్ళి కొన్ని మారినాయి. కాకపోతే ఓ 30% కొంచెం మారలేదనుకో. ఇవి కూడా ఈ తరంలో అలాంటివి కూడా మార్పించుకొని మా కష్టాలు మేము చేసేందుకు రెడీగా ఉన్నాం. ఎంత కష్టం వచ్చినా మా బాధ్యతలు మేము ఒకరికొకరం తోడుగా పిలుచుకొని ఎలాంటి భేదాలు లేకుండా నా అనే పదాలు అందరి దగ్గర పెట్టుకొని అందరం కలిసికట్టుగా మేము చేద్దామని మా హృదయపూర్వకంగా అనుకుంటున్నాము. ఆ పని చేస్తాము కూడా.
తాగునీటి సమస్య ఎట్లా ఉంది మీ దగ్గర?
తాగునీటి సమస్య అప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ రాకముందుకు కొంచెం ప్రాబ్లం ఉండే. అప్పుడు మా ఊర్లో ఒకటి మారి అనే వాటర్ షెడ్ ఎండో జర్మన్ సక్సెస్ సంస్థ అని వచ్చింది. ఆ కట్ట కందకాలు తీయడం వల్ల కొంచెం వాటర్ పెరిగింది. దాని తోడుగా అంతలోనే కాలువలు వచ్చేసినాయి.
కాలువల ప్రకారంగానే వాటర్ వస్తుంది. కాకపోతే లక్ష్మీ తండలో వాటర్కు జర ఏనాడైనా కొంచెం ప్రాబ్లం ఉంది. ఆ బోరు సరిగా పోయాక ఇదే ఇప్పుడు భగీరథ నీళ్ళు ఒక ట్యాంక్ వస్తే సరిపోతలేవు. ఆ నీటి ప్రాబ్లం అది సాల్వ్ చేయాలంటే ఇప్పుడు సమస్య ముందు అదే చేద్దామని రెడీ ఉన్నాం. వాటరు బాధ లేకుండా చేస్తే మాకు ఎలాంటి బాధ లేదు.
ఇప్పుడు ఇంకా మేజర్గా సమస్యలు?
మేజర్గా గ్రామ పంచాయతీ అయింది కొత్త, కానీ గ్రామ పంచాయతీ కట్టలేదు. గ్రామ పంచాయతీ కావాలి మాకు.
అంటే శాంక్షన్ అయింది ఆల్రెడీ?
శాంక్షన్ అయింది, అది రిటర్న్ వెళ్ళిపోయింది. మళ్ళీ శాంక్షన్ చేసుకొని గ్రామ పంచాయతీ లక్ష్మీ తండకు ఖచ్చితంగా తెచ్చుకొని కట్టించుకోవాలి. ఇప్పుడు
కమిటీ హాల్స్ ఉన్నాయా?
కమిటీ వాళ్ళు కూడా లేదు సార్, ఏది లేదు. అయింది ఏది ఇరిగేషన్ షెడ్లు అలాంటి అలాంటి అనే కానీ గ్రామ పంచాయతీ అయిన తర్వాత అది కట్టలేదు. ఈసారి ఖచ్చితంగా తెచ్చి గ్రామ పంచాయతీ కట్టుకోవాలి.
చివరిగా మీరు ప్రజలకి ఇచ్చే సందేశం ఏంది, మీ గ్రామ ప్రజలకి?
మా గ్రామ ప్రజలు అడిగేది అదే, వాళ్ళు కూడా మనకు ప్రత్యేకంగా ఏం పని చేయకుండా రెండు పనులు ఖచ్చితంగా చేయాలి సర్పంచ్ సాబ్ అని నన్ను కూడా అడుగుతారు. ఏంటిది? ఫస్ట్ మాకు వాటరు, సెకండ్ గ్రామ పంచాయతీ. ఈ రెండు చేస్తే మాకు చాలా ఖుషిపడి ఉంటాం. సరే, ఇంకా వేరే వేరే అంటే తెస్తా ఉంటే వస్తే సీసీ రోడ్లు కావచ్చు, అలాంటి అలాంటివి వస్తా అంటే చేద్దాం. కానీ మాకు ఇంపార్టెంట్ అయితే నీళ్లు, గ్రామ పంచాయతీ, ఈ రెండు పనులు కావాలని వాళ్ళ కోరికలు. వాళ్ళ కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తానని నేను కూడా మా హామీ ఇచ్చిన గ్రామ పంచాయతీ కట్టిస్తా, వాళ్ళకు నీటి వసతి కూడా ఖచ్చితంగా కల్పిస్తా.